హలో అండి, welcome to my channel. ఈరోజు నేను ఆమ్లెట్ వేస్తున్నాను. అంటే ఆమ్లెట్ అందరూ వేస్తారు, సాధారణంగా ప్రతి ఒక్కరికి ఆమ్లెట్ వేయటం వచ్చు. కాకపోతే నేను ఆమ్లెట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తానన్నమాట. అది వేయడం వల్ల ఆమ్లెట్లో మనం వేసుకునే ఉప్పు, కారం, పసుపు అది ఉండలుండలుగా ఉండకుండా మొత్తం అంతా బాగా బ్లెండ్ అయిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆమ్లెట్కి మంచి టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది ఆ ఇంగ్రీడియంట్ వేయటం వల్ల. ఎలా వేయాలో ఆ ఇంగ్రీడియంట్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి ఎగ్స్ బీట్ చేసుకోవడం కోసం. అలాగే సన్నగా కట్ చేసిన ఒక చిన్న ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, ఆనియన్స్ ముక్కలు. ఇప్పుడు ఎగ్స్కి మంచి కలర్ రావడం కోసం ఒక పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం, ఒక చిటికెడు అనుకోండి, పసుపు వేసుకోవాలి. అలాగే నేను పచ్చిమిర్చి వేయట్లేను, ఎందుకంటే ఈ ఆమ్లెట్ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి. పెద్దవాళ్ళకైతే పచ్చిమిర్చి వేసుకోండి. 4 ఎగ్స్కి సరిపడా కారం ఒక హాఫ్ టీ స్పూనే వేస్తున్నాను, పిల్లలకని చెప్పాను కదా. అలాగే ఎగ్లో కాస్త సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కాస్త తక్కువగానే వేసుకోవాలి, సరిపోతుంది అంత 4 ఎగ్స్కి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేయకండి, అంత సరిపోతుంది. ఆనియన్స్ కూడా వేసిన తర్వాత సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అది పాలండి. 1-2 స్పూన్ల పాలు వేయటం వల్ల ఈ ఉప్పు, కారం అవన్నీ, పసుపు అంతా ఉండలుండలుగా లేకుండా బాగా కలుస్తాయి అన్నమాట. పాలు వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్కి ఉప్పు, కారం, పసుపు అంతా బాగా పడతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ని పగలగొట్టి ఇందులో వేసుకోవాలి. పెంకులు వేసుకోకండి, లోపల మాత్రమే వేసుకోండి. ఇలా 4 ఎగ్స్ మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా కలిసేలాగా బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవాలి, చక్కగా కలిసిపోతాయి. మనం ఆమ్లెట్ సాధారణంగా పాలు వేయకుండా చేస్తే ఏమవుతుందంటే కారం కానివ్వండి అలా ఉండలు ఉండలుగా, పసుపు అక్కడక్కడ ఉండలుగా వచ్చేస్తాయి. ఆమ్లెట్ వేసిన తర్వాత తినేటప్పుడు ఆ ఉండలు తగులుతాయి. మీరు గమనించారో లేదో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఆమ్లెట్ కూడా సూపర్గా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా కలిసిపోయిందో, ఎక్కడ కూడా ఏవి ఏం కనిపించట్లేదు. మొత్తం ఈ ఎగ్ లిక్విడ్లో పూర్తిగా కలిసిపోయాయి. ఇక స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఆమ్లెట్ వేసుకునే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు ఆమ్లెట్ వేసుకోవాలి.
నేను ఇందులో కొత్తిమీర కూడా వేయను. పెద్దవాళ్ళకైతేనే పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ వేస్తాను. పిల్లలకు కాబట్టి అసలు ఏమీ వేయలేదు, ఓన్లీ ఆనియన్సే. అది కూడా ఇష్టపడరు కానీ నేనే వేస్తాను. కాస్త కాలనివ్వాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ కాలనివ్వాలి. ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మాడకుండా చక్కగా దూరగా కాల్చుకోవాలి. ఆమ్లెట్ మాడితే చేదు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. రెండో సైడ్ కూడా కాలింది, చూసారా? నీట్గా ఆమ్లెట్ అయితే రెడీ అయింది. చూసారు కదా ఎంత ఈజీగా సీక్రెట్ ఇంగ్రీడియంట్తో చాలా టేస్టీగా ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది ఆమ్లెట్ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. Thanks for watching.